బా చెన్నయ్య, నేను తినిపిస్తానా? ఆగురా, అట్నే ఉండు.
ఏమమ్మా, మీరు జీతం ఇచ్చిన వాళ్ళలాగా చేస్తారా?
నువ్వు ఆయన పెట్టు అది.
నువ్వేంది? ఓ కేకు. నువ్వు భూమత్త కాడికి పో.
వేసుకో.
బా చెన్నయ్య, నేను తినిపిస్తానా? ఆగురా, అట్నే ఉండు.
ఏమమ్మా, మీరు జీతం ఇచ్చిన వాళ్ళలాగా చేస్తారా?
నువ్వు ఆయన పెట్టు అది.
నువ్వేంది? ఓ కేకు. నువ్వు భూమత్త కాడికి పో.
इधर हम सामने जाते बच्चे।
పిలువు, వాళ్ళని కూడా పట్టుకొని, వాళ్ళని కూడా పట్టుకొని, ఒక్కడిని పట్టుకోవడం కాదు.
देखना ही है क्या? हाँ, हमें सब जने कर सब जने गएंगे, हमें बाइक वांगेंगे। इधर हम सामने जाते बच्चे।
పిలువు, వాళ్ళని కూడా పట్టుకొని, వాళ్ళని కూడా పట్టుకొని, ఒక్కడిని పట్టుకోవడం కాదు.
अंदर
ఉమ్మడి కట్టింగా.
ఉమ్.
అంతా వరకు ముసలి బ్యాచ్ కత్తి తిరుగుతుంది.
देखना ये क्या हाँ, हमें सब जना कट कर देंगे। అన్న ఒక్క నిమిషం ఉండండి అన్న.
నక్కలే కట్ కట్ జా జా.
नहीं, सब जने गएंगे, हमें बाइक वांगेंगे।
వచ్చినందుకు సోదర సోదరుమణులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈనాడు బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి సాధించి కూటమికి ముందంజ వేసి అన్ని అందరినీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ అందరినీ ఇచ్చేసి చాలా మంచిగా బాగా ఇది చేసి మనకి ప్రభుత్వాన్ని, ఏపీ ప్రభుత్వాన్ని స్థాపించారు. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బుడ్డా బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం ఇంకా వర్ధిల్లాలని, అలాగే జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి కోసం మాది కొట్టే మా ఇంటి పేరు కొట్టే కొట్టేవారు కొడతల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అనే స్లోగన్స్ తోటి స్టేట్ మొత్తం మాది లక్ష కుటుంబాలు ఉన్నాయి. లక్ష కుటుంబాలు కూడా స్టేట్ మొత్తం తిరుగుతా ఇరవై నాలుగు వారాహి ఇనోవా వ్యాన్లు పెట్టి మొత్తం స్టేట్ వైడ్ మొత్తం తిరిగి ప్రచారం చేసి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాం. అలాగే సుపరిపాలన అందరికీ మంచి పరిపాలన ఇవ్వాలని పవన్ కళ్యాణ్ని శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి ఆయన మంచి సుపరిపాలన అందరికీ ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.
ఎగ్గిపెట్టు ఇయ్యలే.
నేను ఉప ముఖ్యమంత్రిగా పదవి స్వీకరణ చేస్తూ మరి అందులో భాగంగా ఇక్కడ జనసేన ఆధ్వర్యంలో మరి ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కలిసి సంబరాలు చేసుకుంటున్నాము. ఇది ఎంతో ఆనందించదగ్గ విషయం. ఇది సమిష్టి విజయము. మరి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు నాలుగు శాఖలు ప్రత్యేకంగా అప్పగించారు. గ్రామీణాభివృద్ధి శాఖ, మరి పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, మరి అలాగే శాస్త్ర సాంకేతిక శాఖ. మరి ఇలాంటి ఈ శాఖలన్నీ ఆయన మనస్తత్వానికి దగ్గరగా ఉన్నాయి. గతంలో పంచాయతీరాజ్ శాఖని, గ్రామీణాభివృద్ధి శాఖని ఎంతో నిర్లక్ష్యం చేసింది గత వైసీపీ ప్రభుత్వం. సర్పంచ్కు నిధులు లేకుండా, చెక్ పవర్ లేకుండా దుర్మార్గంగా ప్రవర్తించి, అందుకనే ఈరోజు పల్లెలు డెవలప్ చేయకుండా ఏం లేకుండా ఉన్నది. మరి ఎన్నో వేల కోట్ల నిధులు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తే మరి వైసీపీ గవర్నమెంట్ దాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి తలెత్తింది. అందుకని ఆయన ఈ శాఖలు తీసుకొని తనదన్ తనదైన శైలిలో తనదైన ముద్ర చూపించాలని ఆ నాలుగు శాఖల్ని తన వద్ద పెట్టుకొని దా ఆయన యొక్క పవర్ అనేది చూపిస్తాడు ఖచ్చితంగా. ఈ గ్రామీణ ఏదైనా గ్రామీణం అనేది గ్రామీణ ప్రాంతాలు పట్టుకొమ్మ లాంటివి. గ్రామీణ ప్రాంతం డెవలప్ అయితే పట్టణాలు డెవలప్ అయితే, పట్టణాలు డెవలప్ అయితే రాష్ట్రం డెవలప్ అయితే, రాష్ట్రం డెవలప్ అయితే దేశం డెవలప్ అయితే, ఇదే కాన్సెప్ట్. అందుకనే ఎన్డీఏలో ఉన్న ముగ్గురు నాయకులు ఒకే కాన్సెప్ట్తో ఒక విజన్తో సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మూడు పార్టీలు కలిసి మరి ఈ జన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సముద్రంలో విసిరేసినాయి. అందుకనే ప్రజలని ఎప్పుడు మనం స్లేవర్స్గా ఉండాలి, అంటే ప్రజలకి మనము వాళ్ళకి సేవకులుగా ఉండాలి పాలకులు ఎప్పుడు. అంతేగాని వైసీపీ లాగా క్రూయల్గా ఒక నిరంకుశ ధోరణితో, అహంకార ధోరణితో ప్రజలకు దూరంగా పెట్టి ప్యాలెస్లో జీవితం లాగా ఉండకూడదు. అందుకని ఈరోజు పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో కీలక పాత్ర వహించాడు. అటువంటి వ్యక్తి ఈరోజు ప్రమాణ ప్రమాణ స్వీకారం అయిపోయి పదవులు స్వీకరిస్తున్నందున మరి ఈరోజు కేక్ కట్ చేస్తున్నారు మన సోదరులు.
జై జనసేన, పవన్ కళ్యాణ్. క్రీమ్ అంటారు
కాబట్టి వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పుల్లలు ఇవే.
చాలా కట్ చేయండి కానీ.
ఏర్పాటు చేశారు. మొన్నటి గత ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ సాధించి బుడ్డా రాజశేఖర్ని గెలిపించినందుకు గాను ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. జనసేన టీడీపీ బీజేపీ కంటే కూడా చాలా త్యాగం చేసి పవన్ కళ్యాణ్ మాట మీద నిలబడి ఆయన వ్యతిరేక ఓటు చీలగుడ్డు మనమంతా ఒకటి కావాలనే ఉద్దేశంతో మొండిగా ఐదేళ్లు పోరాడి లాస్ట్న బీజేపీని ఒప్పించి ఈ కూటమిని తయారు చేయడంలో చాలా సఫలీకృతమైనారు. ఆయన ద్వారానే మనం కూడా అఖండ మెజార్టీ వచ్చిందని నా నమ్మకం, ప్రజలందరి నమ్మకం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ కేకును కట్ చేసుకుంటున్నాం సందర్భంలో.
సీను, అందరూ కాసేపు సైలెంట్ గా ఉంటే
जरा सीधा खड़ो हो तुम्हें ये क्या
అందరూ కాసేపు సైలెంట్ గా ఉంటే.
जरा सीधा खड़ो हो तुम्हें ये क्या।
మన శ్రీశైలం నియోజకవర్గంలో Telugu Desam party, Janasena party, B J P party ఐక్యంగా కష్టపడి మన ప్రియతమ నాయకుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని గెలిపించుకోవడము చాలా సంతోషదగ్గ విషయం. అట్లాగే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి ప్రధాన సూత్రధారి, పాత్రధారి, త్యాగశీలి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో త్యాగం చేసి వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ప్రభుత్వం ఓటు చీలకుండా జగన్మోహన్ రెడ్డి మీ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలన్నింటినీ కూడా తట్టుకొని ఆ దుర్మార్గపు చర్యను వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రభుత్వం ఏర్పడిందంటే నరేంద్ర మోడీ కంటే, చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ గారి త్యాగం ఎంతో ఉంది. ఆయన ఈరోజు బాధ్యతలు ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా స్థానిక మిత్రులు అయినటువంటి జనసేన నాయకులు ఎంతో ఆనందంగా మనందరినీ ఒకసారి తీసుకొచ్చి ఈరోజు ఈ కేక్ కట్ కేక్ కట్ చేసి మనందరమే ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నందుకు ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.